హలో అండి, welcome to my channel. Vegetable pulao నా స్టైల్లో ఎలా తయారు చేస్తానో మీకు చూపిస్తాను. నేను ఫస్ట్ ఆయిల్ యాడ్ చేసుకున్నాను. తర్వాత లవంగాలు, షాజీరా, సోంపు, మరాఠీ మొగ్గ, అలాగే చెక్క, కొంచెం జాజికాయ, అంటే మన సగ్గుబియ్యం అంత జాజికాయ సరిపోతుంది. జాజికాయ వేసుకొని ఆ తర్వాత అవన్నీ హీట్ అయిన తర్వాత కొంచెం బిర్యానీ ఆకు, అలాగే ముందుగా నేను కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్ ముక్కలు అయితే నేను యాడ్ చేసుకున్నానండి. ఆనియన్ ముక్కలు బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనము వేయించుకోవాలి. ఇలా వేయించుకుంటే మంచి టేస్ట్ అనేది మనకి పులావ్కి అయితే వస్తుంది. ఆ తర్వాత ముందుగా నేను కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటా ముక్కలను కూడా నేను యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు పచ్చిమిర్చి అయితే నేను యాడ్ చేసుకున్నాను, ఒక 2 పచ్చిమిర్చి అవి కూడా యాడ్ చేసుకొని మూత పెట్టి వేగిన తర్వాత టమాటా ముక్కలు యాడ్ చేస్తున్నాను. టమాటా ముక్కలు కూడా బాగా వేగాలి, మూత పెట్టి మగ్గనివ్వాలి. దానికోసం నేను కల్లుప్పు కూడా నేను యాడ్ చేసుకున్నాను. ఉప్పు వేస్తే తొందరగా మనకి టమాటాలు ఆనియన్ ముక్కలు అనేవి గ్రేవీలా తయారవుతాయి, తొందరగా ఉడికిపోతాయి అన్నమాట. అందుకని మనము ఉప్పు అనేది ఎవరి టేస్ట్కి తగినట్టు యాడ్ చేసుకోవాలి. నేనైతే కల్లుప్పు అయితే యాడ్ చేశాను, నాకు అదే అలవాటు, అదే నాకు మోయినం కూడా తెలుస్తుంది. అందుకని ఇప్పుడు పసుపు, కారము, అల్లం వెల్లుల్లి పేస్టు ఒక 2 టేబుల్ స్పూన్లు, కారం ఒక టేబుల్ స్పూను, పసుపు వచ్చి చిన్న టేబుల్ స్పూను ఒకటి నేనైతే యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకుని మొత్తం ఇలా కలుపుకున్న తర్వాత ఆయిల్ చూడండి మనకు పైకి తేలుతుంది కదా, అంటే పచ్చివాసన పోయేంత వరకు మనం వేయించుకోవాలి. ఆ తర్వాత నేను వెజిటబుల్స్ కూడా యాడ్ చేస్తున్నాను. అవి వచ్చి బీన్స్ ముక్కలు యాడ్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత బీట్రూట్ ముక్కలు కూడా నేను యాడ్ చేసుకున్నాను. తర్వాత క్యారెట్ కూడా యాడ్ చేసుకుంటున్నానండి. మనకి వెజిటబుల్స్ నా దగ్గర అయితే ఇవే ఉన్నాయి. ఇట్లోకి బంగాళాదుంప ముక్కలు, అలాగే పచ్చి బఠానీ ముక్కలు, పందిరి చిక్కుళ్ళు ఇవి కూడా, అలాగే క్యాప్సికము అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. అంతేనండి. ఇంకా యాడ్ చేసుకోవాల్సిన వెజిటబుల్స్ అయితే అవే నా దగ్గర ఇవి ఉన్నాయి కాబట్టి నేను ఇవి యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని బాగా కలుపుకొని కొంచెము మనము ఈ గ్రేవీలో మగ్గనివ్వాలి. ఆ తర్వాత నేను వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. నేను 6 కప్పులు నీళ్ళు అయితే తీసుకుంటున్నాను. అంటే నేను ఒక 4 కప్పుల బియ్యం తీసుకొని కడిగి పక్కన పెట్టేసుకున్నానండి. అంటే ఇది స్టార్ట్ అయ్యేటప్పుడు నేను కడిగి పక్కన పెట్టేసుకున్నాను, నానబెట్టాను అనమాట బియ్యాన్ని. అందుకని ఇది ఇట్లా నేను 6 కప్పులు అయితే యాడ్ చేసుకుంటున్నాను. అంటే 2 కప్పులకి 3 కప్పులు నీళ్ళు అనమాట. 2 కప్పుల బియ్యానికి 3 కప్పుల నీళ్ళు అనేవి మనకి సరిపోతాయి. గ్రేవీ కూడా ఉంది కదా, నాకు కొంచెము సాల్ట్ అంటే ఉప్పు తక్కువ అనిపించింది, అందుకని ఇంకొంచెం ఉప్పు నేను యాడ్ చేసుకున్నాను. ఇలా యాడ్ చేసుకొని బాగా కలుపుకొని ఉప్పు కారం అవన్నీ సరిపోయేదని చూసుకున్న తర్వాత నేను ఒక టేబుల్ స్పూను బిర్యానీ మసాలా కూడా నేను యాడ్ చేస్తున్నాను. దీంట్లో ప్రిపేర్ చేసుకున్న బిర్యానీ మసాలా అండి, అది నేను యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకొని మనకి వాటర్ అనేది బాగా తెల్లేంత వరకు మనము వాటర్ని ఉడికించుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు చూడండి, నీళ్ళు అయితే ఎసరు అయితే కాగిపోయింది. ఇప్పుడు నేను బియ్యం యాడ్ చేస్తున్నాను. ఆ బియ్యం కూడా యాడ్ చేసుకొని కొంచెం కలిపి కలిపి మూత పెట్టుకొని మనము సిమ్లో పెట్టి ఉడికించుకోవడమే. నా వీడియోస్ మీకు నచ్చుతున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మీ సపోర్ట్ ఉంటే మరిన్ని వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తానండి. చూడండి, బియ్యం అనేది నేను మొత్తం యాడ్ చేయడం అయితే అయిపోయింది. కొంచెం ఉన్నాయి అడుగున అయిపోయి ఇలా మొత్తము కలిపి పెట్టుకోవాలి. బాగా కలిపి పెట్టుకొని మనం మూత పెట్టుకుంటే ఎంతో కమ్మగా టేస్టీగా ఉన్న వెజిటబుల్ పులావ్ అయితే రెడీ అయిపోతుంది. దీనిలోకి మనము చికెన్ గ్రేవీ కానీ, రైతా కానీ, వంకాయ తీకూర ఏవైనా తీగూరలు, మునక్కాయ తీకూర కానీ ఏవైనా బాగుంటాయండి. బెస్ట్ చికెన్ మటన్ గ్రేవీస్ వేసుకుంటే, అంటే నాన్ వెజ్ తినాలి అనుకుంటే వీటితో సరిపోతుంది. లేదు ఎప్పుడైనా మనకి నాన్ వెజ్ లేదు కానీ మనకి బిర్యానీ తిన్న ఫీలింగ్ రావాలి అన్నా కానీ ఈ విధంగా మనం వెజిటబుల్ పులావ్ చేసుకొని రైతాతోటి గోంగూరతోటి మనము, గోంగూర ఏం అవసరం లేదు, రైతా ఒకటి చేసుకుంటే మనకైతే సరిపోతుంది. చూడండి ఎంత బాగా రైస్ అయితే కుక్ అవుతుందో. ఇప్పుడు నేను కొంచెం ఒక 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి యాడ్ చేసుకొని ఇంకొక 10 నిమిషాలు సిమ్లో పెట్టి మూత పెట్టేసేసి ఉడికించుకుంటానండి. అంతే అండి, ఎంత సింపుల్గా ఈజీగా చేసుకునే వెజిటేబుల్ పులావు రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగా మంచి స్మెల్ తోటి వేడి వేడిగా అన్నం తీసుకొని పెరుగు చట్నీ వేసుకొని తింటుంటే సూపర్గా ఉంటుంది. చూస్తుంటే గుమగుమలాడిపోతుంది. ఎప్పుడెప్పుడు తినాలని అంతగా ఉంది. ఆకలి బాగా వేస్తుంది. మా వారికి అయితే నేనైతే సర్వ్ చేస్తున్నాను, తీసుకుంటున్నాను. అంతేనండి, ఫైనల్గా వెజిటేబుల్ పులావ్ రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching and please subscribe to my channel.